ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు రధ సప్తమి. 30 ఏళ్ల తర్వాత అద్భుతమైన రధ సప్తమి. ఇది మంగళవారం వచ్చింది కాబట్టి దీన్ని చంద్రమంగళ రథ సప్తమి అని అంటారు. మరి ఈ విశిష్టత ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. సూర్యుడు ఆరోగ్యకారకుడైతే చంద్రుడు మానసిక సుఖ శాంతులను ఇస్తాడు. అందుకే సూర్య భగవానుని ఎంతగా ఆరాధిస్తారో చంద్రుని కూడా అంతలా కొలుస్తారు. ఇక చంద్ర రథ సప్తమి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఈరోజు చంద్ర భగవానుడిని విశేష పూజలు చేస్తారు. ఏటా మాఘమాసంలో చంద్ర రథ సప్తమి వస్తుంది. తాజాగా మంగళవారం అంటే ఈరోజు ఫిబ్రవరి 12న మరోసారి చంద్ర రథ సప్తమి వచ్చింది. అయితే ఈసారి వచ్చిన రథ సప్తమి అలాంటి ఇలాంటిది కాదు. ఈ రథ సప్తమికి చాలా విశిష్టత ఉంది. ఈసారి వచ్చిన చంద్ర రథ సప్తమి చంద్ర మంగళ రథ సప్తమి కావడం విశేషం. అంటే చంద్రుడు మంగళవారానికి అధిపతి అయిన అంగారకుడితో కలిసి వచ్చాడు. ఇలా 30 ఏళ్ల తర్వాత జరుగుతుండటం మరో విశేషం. గతంలో అంటే 1989 ఫిబ్రవరి 12న ఇలా జరిగింది. తాజాగా వస్తున్న చంద్ర మంగళ రథ సప్తమి భరణి నక్షత్ర యోగంలో రావడం మరింత శుభదాయకం. చంద్రుడు మానసిక శాంతులను చేకూరిస్తే కుజుడు యోగకారకుడు. అందుకే చంద్రమంగళ రథ సప్తమికి అంతటి విశిష్టత. మీకు మీ కుటుంబానికి సకల ఇబ్బందులు తొలగిపోయి సత్ఫలితాలు పొందడానికి ఈ చంద్రమంగళ రథ సప్తమి సందర్భంగా చంద్రుడిని ప్రత్యేకంగా ప్రార్థించండి. చంద్రుడిని ఏ సమయంలో పూజించాలి? చంద్రుడు రాత్రివేళ కనిపిస్తాడు. మరి ప్రార్థన కూడా ఆ సమయంలోనే చేయాలా అనేది సాధారణంగా వచ్చే సందేహం. అయితే పండితులు ఏమంటున్నారంటే సూర్య చంద్ర భగవానులు ఎల్లప్పుడూ మనపై తమ చల్లని కిరణాలు కురిపిస్తూ ఉంటారు. కాకపోతే పగటిపూట సూర్యుడి వెలుగులో చంద్రుడు మనకు కనిపించడు. అలాగని ఆకాశంలో చంద్రుడు లేడని కాదు. అందువల్ల ఉదయం లేచిన వెంటనే శుభముహూర్తంలో సూర్యచంద్రులను ప్రార్థించాలని పండితుల సూచన. రథసప్తమి సందర్భంగా తిరుమలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మంగళవారం ఉదయం 8:30 నుంచి 9:15 గంటల మధ్య అద్భుతమైన గడియలు ఉన్నవి. ఆ సమయంలో సూర్యుడి వెలుగుపడే ప్రాంతంలో నిల్చొని మొదట సూర్యుడి ప్రార్థన చేయాలి. ఆ తర్వాత శుభం కలగాలని చంద్రుణ్ణి వేడుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇదండి మరి 30 ఏళ్ల తర్వాత వచ్చే రథసప్తమి కాబట్టి మరి మంగళవారంలో వచ్చింది. దీని విశిష్టత ఇది. Thank you for watching.